నియంత పాలనను ప్రజలు ఏనాడు ఆమోదించరని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. రాజమండ్రిలోని జీకే గార్డెన్స్లో మంగళవారం ఎమర్జెన్సీ వ్యతిరేక దినాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి దారులు వెతుక్కుంటున్నారని తెలిపారు. బెంగళూరు వేదికగా డీకే శివకుమార్తో కలిసి చర్చలు జరుపుతున్నారని వెల్లడించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విజయం సాధించిన పదకొండు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు కూటమి వైపు చూస్తున్నారని అన్నారు.
జూన్ ఇరవై ఐదు ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన రోజు. అది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఒక చీకటి దినం. ఆ రోజు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారి ఎన్నిక చెల్లదని ఆవిడ పైన వచ్చిన అవినీతి ఆరోపణల పైన విచారణ చేసిన అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పడం, అది సహించలేని ఇందిరాగాంధీ గారు మొత్తం వ్యవస్థనంతా, న్యాయ వ్యవస్థను కానీ రాజ్యాంగ వ్యవస్థను కానీ తన చేతిలోకి తీసుకోవాలని చేసిన దుర్మార్గమైన కార్యక్రమం ఎమర్జెన్సీ విధించడం. ఆనాడు ప్రతిపక్ష నాయకుల్ని మరి ఆ రోజు జైలు జీవితం అనుభవించిన పెద్దలు ఇక్కడ ఉన్నారు. ఇటువంటి నాయకులందరినీ ఆ రోజు జైల్లో పెట్టి ప్రజాస్వామ్య చరిత్రలో మాయని మచ్చగా మిగిలిపోయింది జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు పెద్దలు దత్తు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పూర్వపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దలు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా పెద్దలు ఆర్ఎస్ఎస్ నాయకులు సత్య ఓలేటి సత్యనారాయణ గారికి, అదేవిధంగా లక్ష్మీనారాయణ గారికి, కారుపాటి వివేకానంద గారికి, శ్రీదేవి గారికి, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ద్వారా మనం ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలి. ఆనాడు ఇందిరాగాంధీ గారి హయాంలో ఏ విధమైన ప్రజాస్వామ్యానికి మచ్చ తెచ్చే కార్యక్రమాలు జరిగాయనేది మనం చర్చించుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన సమయంలో చేసిన అరాచకాలు చాలా దారుణంగా ప్రతిపక్ష నేతలందరినీ, వాజ్పేయి గారు లాంటి పెద్దలందరినీ ఆ రోజు జైల్లో పెట్టి తను తప్పుడు విధానాలతో, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలతో పరిపాలన సాగించిన పరిస్థితిని చూసాం. రాజ్యాంగంలో అనేక సవరణలు చేయడం ద్వారా చివరికి సుప్రీంకోర్టు కూడా ప్రధానమంత్రి ఎన్నికలు కానీ, రాష్ట్రపతి ఎన్నికలు కానీ, ఉపరాష్ట్రపతి ఎన్నికలు కానీ ప్రశ్నించలేని విధంగా రాజ్యాంగ సవరణ చేసిన వ్యక్తి ఆనాడు ఇందిరాగాంధీ. అదేవిధంగా ఆనాడు ఒక షాడో ప్రధానిగా సంజయ్ గాంధీ వ్యవహరిస్తూ కుటుంబ నియంత్రణ, బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించిన సంగతిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంత దారుణమైన పరిస్థితి, సాక్షాత్తు ముఖ్యమంత్రులకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసే బాధ్యత ఆ రోజు అప్పగించారు అంటే ముఖ్యమంత్రులు కూడా ఎంత అవహేళన చేశారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఆనాడు పంజాబ్లో భింద్రన్వాలేని ప్రోత్సహించడం ద్వారా అక్కడున్న అకాలీదళని కట్టడి చేయాలనే ఉద్దేశంతో భింద్రన్వాలేని ప్రోత్సహించడం, అదే తర్వాత శాపంగా మారి ఇందిరాగాంధీ గారి పైన దాడి చేసి సాక్షాత్తు ఇందిరాగాంధీ గారిని కబళించే పరిస్థితికి దారి తీసిందనే తర్వాత విషయం. ఆ విధంగా ప్రతి రాష్ట్రంలోని ఆ విధంగా ప్రోత్సహించి తన పబ్బం గడుపుకోవడం కోసం ఒక నియంత మాదిరిగా ఆవిడ ఆ రోజు వ్యవహరించడం జరిగింది. ముఖ్యంగా అనేక రాష్ట్రాల్లో త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ను ప్రయోగించడం ద్వారా ప్రభుత్వాలను కూల్చడం, ముఖ్యంగా ఎమర్జెన్సీ సమయంలో పత్రికా స్వేచ్ఛను కూడా హరించడం జరిగింది. పత్రికా స్వేచ్ఛను ఎంత దారుణంగా హరించారు అంటే, ఒక వార్త ఆ రోజుల్లో రాయాలి అంటే మరి వార్త తయారైన తర్వాత అధికారులు దాన్ని స్క్రూటినీ చేసి స్క్రూటినీ చేసిన తర్వాత మాత్రమే దాన్ని ప్రచురించే విధానానికి ఆ రోజు ఇందిరాగాంధీ గారు తెరతీయడం జరిగింది. పైగా అదే శాపంగా పరిణమించిందనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వానికి అనుకూలమైన వార్తలు తప్పించి ఆ రోజు వార్తాపత్రికల్లో వ్యతిరేక వార్తలు కానీ, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు కానీ ఏ రోజు ప్రచురితం కాలేదు. దానివల్ల ఇందిరాగాంధీ గారు కూడా వార్తాపత్రికలు చూసిన వెంటనే మొత్తం ప్రజానీకం అంతా, భారతదేశంలో ఉన్న ప్రజానీకం అంతా తనకు అనుకూలంగా ఉన్నారని భావించే అప్పటికే ఆవిడ రాజ్యాంగ సవరణ ద్వారా ఐదు సంవత్సరాల కాల పరిమితి ఉన్న పార్లమెంట్ కానీ, ఐదు సంవత్సరాలు ఉన్న అసెంబ్లీ కాల పరిమితి కానీ ఆరు సంవత్సరాలు చేసుకోవడం జరిగింది. అటువంటిది ఒక సంవత్సరం సమయం ఉన్నప్పటికీ ఒక సంవత్సరం ప్రీపోన్ చేసుకుని ఎన్నికలకు రావడం జరిగింది. తద్వారా ఆ రోజు ప్రజాగ్రహానికి గురి కావడం, ఆవిడ ఓడిపోవడం కూడా జరిగింది. ఆ రోజు ఒక నియంత పరిపాలనకు వ్యతిరేకంగా ఆ రోజు ప్రజలు తీర్పునివ్వడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్ష నేతలందరినీ జైల్లో పెట్టిన తర్వాత ఆవిడ ఒక సంవత్సరం ప్రీపోన్ చేసుకుని ఎన్నికలకు రావడం, సుప్రీంకోర్టు ఆ రోజు ప్రతిపక్ష నేతలందరికీ బెయిల్ ఇవ్వడం, జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో జనతా పార్టీ ఏర్పడడం, ఆ రోజు జనతా పార్టీ అఖండమైన విజయం సాధించడం జరిగింది. ఆ రోజైనా ఈ రోజైనా నియంత పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పునిస్తారనేది మనకు స్పష్టమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ గారిని ఓడించడం ద్వారా ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో, మరలా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిని గెలిపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన చెంపపెట్టు జరిగిందో ఈ రెండు కూడా బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ అదే విధమైన విధానాన్ని అవలంబిస్తూ ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అనేక కుట్రలు కుతంత్రాలకి తెరతీసినప్పటికీ ఇవాళ భారతదేశ ప్రజానీకం మరలా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడవసారి నరేంద్ర మోడీ గారిని భారతదేశ ప్రధానిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడే నిన్న రాత్రి జరిగిన విషయాలు కూడా బయటకు వచ్చాయి. సాక్షాత్తు పులివెందుల ఎమ్మెల్యే గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి బెంగళూరులో డీకే శివకుమార్ గారితో భేటీ అయినట్టు, షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తను వైఎస్ఆర్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని ఒక ప్రతిపాదన ఇచ్చినట్టుగా ఉన్న పదకొండు మంది శాసనసభ్యుల్లో నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది కూటమి వైపు చూస్తున్నారో తనకు అర్థం కాని పరిస్థితి. అందువల్ల తప్పనిసరిగా ఈ ప్రతిపాదన అంగీకరించమని మరి వేడుకుంటున్నట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి రాత్రి నుంచి. అంటే ఇవాళ ఇటువంటి వ్యక్తులందరూ మరలా కాంగ్రెస్లో చేరి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పోరాటానికి సంసిద్ధులవుతున్నారు. ఇటువంటి అరాచక శక్తులన్నీ మరలా ఏకమయ్యే పరిస్థితి వచ్చింది.
ఇటువంటి పరిస్థితిలో భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం, మరలా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం మనందరం సంసిద్ధులు కావాలనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకి తెలియాల్సిన విషయాలు, ఎమర్జెన్సీ రోజుల్లో మేము చదువుకోవడం తప్పించి ఈ విషయాలు ప్రత్యక్షంగా చూసిన పెద్దలు సత్యనారాయణ గారు లాంటి వ్యక్తులు మీకు అన్ని విషయాలు తెలియజేస్తారు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ అవకాశం ఇచ్చిన దత్తు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఉల్లంఘిస్తూ పార్లమెంటరీ వ్యవస్థని తొక్కుపెట్టి ఒక నియంత వ్యవస్థకి తెరతీసిన రోజు ఇది. చరిత్రలో దుర్దినం, భారతదేశ చరిత్రలో. దానికి వ్యతిరేకంగా గత ఎన్నో సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎమర్జెన్సీ దినంగా పాటిస్తూ దానికి వ్యతిరేకంగా ఇవాళ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు రాజమహేంద్రవరంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే ఆ రోజు ఒక నియంత పరిపాలన ఇందిరాగాంధీ చేస్తే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి జనతా పార్టీని గెలిపించిన చరిత్ర మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇవాళ అప్రకటిత ఎమర్జెన్సీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగితే ఆ అప్రకటిత ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ప్రజలు అపూర్వమైన విజయం కూటమికి అందించారు. దీని ద్వారా తెలియవచ్చేది ఆనాడైనా ఈనాడైనా నియంత పరిపాలన ప్రజలు ఆమోదించరు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఇవాళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, గెలిచిన నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, ఉన్న రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో లేనో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో దిక్కుతోచని పరిస్థితి అంటే సాక్షాత్తు పులివెందులకు వెళ్తే కార్యకర్తలే తన ఇంటిపైన దాడి చేస్తే నిస్సహాయ స్థితిలో పడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఓడిపోయిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ కనీసం పులివెందుల ప్రా రాజప్రసాదం వైపు చూడని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో దిక్కుతోచకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించే దిశగా ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి అరాచక శక్తులన్నీ మరలా కాంగ్రెస్ పార్టీ వైపు చేరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనే ప్రజానీకం వాళ్ళ మూడోసారి నరేంద్ర మోడీ గారిని భారత ప్రధానిగా ఎన్నుకున్నారు. ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందించడం, సుస్థిరమైన వ్యవస్థను అందించడం, అభివృద్ధిని సంక్షేమాన్ని వేడవించి ముందుకు తీసుకెళ్ళడమే ధ్యేయంగా భారత ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ముందుకు వెళుతుంది.
వైసీపీ వాళ్ళందరూ బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఏ విధంగా
వాళ్ళకి వాళ్ళ రక్షణ కోసం మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళ స్పష్టమైన నిర్ణయాలు, ఎవరు అరాచకం చేశారో, ఎవరు అవినీతి చేశారో వాళ్ళెవరిని పార్టీలో చేర్చుకునే ఆలోచన లేదు. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాయి అధిష్టానం.